Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, అయోమయంలో ఉన్న నీ మనసుకు ఇప్పుడు చెప్పబోయే నా మాటలు అమృతంలా అనిపిస్తాయి. తప్పకుండా విని వాటిని నువ్వు మనసులో నిలుపుకో, నీ కోరిక తీరుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు మనకు సాయి అందిస్తున్న సందేశం ఏంటంటే, తల్లి, నీ కష్టాలకు నువ్వు అయోమయ స్థితిలో ఉండిపోయావు. ఈ అయోమయ స్థితి నుంచి నిన్ను అమృతంలా ఒక మంచి మాట చెప్తాను. ఈ మాటను విన్న నీకు నీ ఉన్న చిక్కుల నుంచి బయటపడటమే కాకుండా ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తున్న కోరిక కూడా తీరుతుంది. తల్లి, డబ్బుందని అహంకారం లేదా అధికారం ఉందని గర్వం నువ్వు ఎప్పుడు కూడా చూపించవద్దు. ఎన్ని ఉన్నా సరే నిన్ను ఈ ప్రకృతి వదలదు. ఖచ్చితంగా ఆ అహంకారానికి బదులిచ్చే తీరుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు మరీ ఎక్కువ మిడిసిపడకు. బాబా, నేను ఎప్పుడూ అలా లేను, నేను నేనులాగే ఉన్నాను. నాకు అహంకారము గర్వము నేనెప్పుడు ఎవరి దగ్గర ప్రదర్శించలేదు. నేను నువ్వు చెప్పిన బాటలోనే మెల్లగా, నెమ్మదిగా, ప్రశాంతంగా, మౌనంగా ఉండి వెళ్ళిపోతూ ఉన్నాను. దాన్ని ఇతరులు గర్వం అని చెప్పి పేరు పెట్టి అహంకారం అనే ముద్ర నా పైన వేశారు బాబా. అందుకు నేను ఎలా కారణమవుతాను అని చెప్పే కదా తల్లి. అవును, నేను చెప్పిన మాట నమ్మి నువ్వు మౌనంగానే ఉంటున్నావు. దాన్ని కొందరు అహంకారం, గర్వం అనే పేరుతో నీ మీద ఒక బురద జల్లారు. బిడ్డా, తిన్నది అరగక ఒక కుక్క మొరిగితే అది విని వీధుల్లో కుక్కలన్నీ అరవడం ఎలా మొదలు పెడతాయో, అలాగే నీ చుట్టూ ఉన్న మనుషులు కూడా అట్లాంటి వారే. ఆ కుక్కలు ఎందుకు మొరుగుతున్నాయో, ఎందుకు అరుస్తున్నాయో వాటికే తెలియదు. అచ్చం నీ చుట్టూ ఉన్న జనాలు నిన్ను చూసి ఓర్వలేక, నిన్ను ఏదో ఏమీ చేయలేక అలా నీ మీద బురద చల్లుతూ ఉంటారు. పట్టించుకోకమ్మా. అనవసరమైన స్నేహాలు, వ్యామోహంతో ఉండే బంధాలు నీకు అవసరం లేదు. కాబట్టి ఆవేశంలో వాగ్దానాలు కూడా నువ్వు ఎప్పుడూ తీసుకోవద్దు. కోపంలో తీసుకునే నిర్ణయాలు కానీ ఆవేశంలో ఇచ్చే వాగ్దానాలు అవి శాశ్వతంగా నిలబడవు. అంతేకాకుండా అవి ప్రమాదాలను సూచిస్తాయి. ఇంకొక విషయం తల్లి, నీ కోసం ఎదురు చూసే వాళ్ళను వదులుకోవద్దు. నీ బాధను పంచుకునే ఒక స్నేహాన్ని ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు. నిన్నే నమ్ముకున్న బంధానికి ఎప్పుడు కూడా నమ్మకద్రోహం అనేది తలపెట్టవద్దు. ఈ మూడు విషయాలు నువ్వు ఎప్పుడైతే గుర్తుంచుకుంటావో అప్పుడు నీకు మంచి జీవితమే కాదు, మంచి బంధాలు కూడా నీ చుట్టూ ఉంటాయి. మనుషులు నీ మనుషుల్ని మోసం చేసినా కూడా భగవంతుడి నుంచి తప్పించుకోలేరు. ఈ విషయం వాళ్ళు మర్చిపోతూ ఉంటారు. నిన్ను ఎవరైతే మోసం చేస్తారో వాళ్ళందరూ కూడా భగవంతుడి దగ్గర బదులు చెప్పాల్సిందే తల్లి. నువ్వు ఏదైనా ఒకటి ఇలాంటి బంధం దూరమైనప్పుడు కష్టపడుతూ, బాధపడుతూ, కృంగిపోతూ మనుషుల మీద విరక్తితో ఉండవద్దు. నిన్ను ఎవరైతే వదిలేసి వెళతారో నువ్వు వాళ్ళు నిన్ను గుర్తు తెచ్చుకున్నప్పుడల్లా ఇంత మంచి వాళ్ళనా నేను వదిలేసి వెళ్ళాము అని బాధపడేటట్లు నువ్వు బ్రతకి చూపించాలి. కాబట్టి దానికైనా శ్రమని నువ్వు కష్టపడి సాధించాలి. మంచి స్థాయిలో ఉన్నప్పుడే నిన్ను వదిలేసిన వెళ్ళిన వాళ్లకు నీ విలువ తెలుస్తుంది. నీకు ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా ఈ కాలం 100 ఏళ్ళు కూడా బ్రతకలేవు. ఈ కాలంలో నువ్వు బ్రతకాలి అంటే వట్టి ఆస్తి ఉంటేనే సరిపోదు. నువ్వు 10 ఇండ్లు కట్టుకుని ఉండేది ఉన్నా కానీ ఒక ఇంట్లో మాత్రమే కదా ఉండగలవు. నీకు ఎంత విలువైన ఆస్తి ఉన్నా, ఎంతో డబ్బు సంపాదించినా మనుషుల్ని సంపాదించటం ముఖ్యం. నీకు ఎన్ని ఆస్తులున్నా, ఎంత సంపద ఉన్నా వాటినంతా ఒక్కసారిగా ఎప్పుడు కూడా తినలేవు. కాబట్టి మనుషుల్ని సంపాదించటం అనేది ఆస్తుల్ని సంపాదించినంత సాధ్యం కాదు. అలాగే మనసులో చెప్పలేనంత బాధ ఉన్నప్పుడు నీకు ఇష్టమైన వాళ్ళని పట్టుకొని ఏడవాలనిపిస్తుంది. కానీ వాళ్ళు నీ దగ్గర లేరు. జీవితంలో ఎంతో ఇష్టమైనది దక్కలేదు అనుకున్నప్పుడు, అలాంటి సందర్భం నీకు వచ్చినప్పుడు ఎంతో బాధ అనిపిస్తుంది కదా. ఆ సందర్భాన్ని తెచ్చుకోవద్దు. బంధాల్ని దూరం చేసుకోవద్దు తల్లి. డబ్బు, నగలు, సంపద, ఆస్తి, అంతస్తులు ఇవన్నీ ఇవాళ కాకపోతే రేపు నీ సొంతమవుతాయి. అది కాలం చూసుకుంటుంది, నీ కష్టం మీద ఆధారపడి ఉంటుంది. కానీ నీ మాటల వల్ల, నీ చేష్టల వల్ల నీ బంధాల్ని దూరం చేసుకోవద్దు. బంధాలు అనేవి ఎంతో సున్నితమైనవి. చిన్న చిన్న పొరపాటుల వల్లనే ఆ బంధాలకి దూరం అవుతావు. నిన్ను ఎన్ని కష్టాలు పెట్టినా భరిస్తాను బాబా, నా అనుకున్న వాళ్ళని నాకు దగ్గర చెయ్యి అనే పరిస్థితికి నువ్వు ఎప్పుడూ దిగజారిపోకు. ఇలా నన్ను ప్రార్థించే ఒక రోజు రాకుండా చూసుకో. అది నీ చేతుల్లోనే ఉంటుంది. అలా ప్రార్థించిన తర్వాత కూడా నేను నిన్నే కదా మందలిస్తాను. సరే బిడ్డ, నువ్వు దిగులు పడకు. సహాయాన్ని ఎవ్వరూ రాలేదు అని కూడా బాధపడకు. ఎప్పుడూ దూరమైన ఒక వ్యక్తి నిన్ను కలుస్తాడు. అన్నీ చక్కబడతాయి. నీకు ఉన్న కష్టాలన్నీ వాళ్ళతో నువ్వు పంచుకున్నప్పుడు నీ మనసు ఎంతో తేలికపడుతుంది. నీ అయోమయ స్థితి నుంచి బయటపడతావు. నీకు ఒక మంచి బంధం దొరికింది అని తప్పకుండా సంతోషపడతావు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆ బంధాన్ని దూరం చేసుకోకు. నా ఆఖరిగా ఒక విషయం బిడ్డ, కన్నీటిని చూసి కరిగిపోయి కఠిన హృదయాల ముందు నువ్వు కన్నీరు కార్చి చులకనవ్వడం నాకు ఇష్టం లేదు. ఆ బాధలను గుండెలోనే దాచుకొని పైకి చిరునవ్వులు చిందిస్తూ బ్రతకటం ఎలా బ్రతకాలి అనడం అనేది నువ్వు నేర్చుకోవాలి. నీ కన్నీటిని ఇతరులతో పంచుకోవాలి అని పంచుకున్నప్పుడు నువ్వు వాళ్ళ ముంద ఎంతో చులకనవుతావు. సమయం వచ్చినప్పుడు వాళ్ళు నిన్ను దెప్పి పొడుస్తూ నీ హృదయాన్ని కాకుల్లా పొడుచుకు తింటారు. ఆ పరిస్థితి ఎప్పుడు కూడా నువ్వు తీసుకువచ్చుకోవద్దు. పెద్ద పెద్ద అడ్డంకులు నీకు వస్తున్నాయి అంటే త్వరలో నీకు మంచి రోజులు రాబోతున్నాయి అని నీ విజయానికి ఇదే కాలం పెడుతున్న పరీక్ష అని గుర్తుంచుకో. ఆస్తులు అంతస్తులు అన్నీ కూడా నక్షత్రాలు లాంటివి. అవి ప్రస్తుతానికి తలుక్కున మెరవచ్చు, కానీ నీ వ్యక్తిత్వం ఉందే, ఈ వ్యక్తిత్వం ఆ చందమామ వంటిది. ఆ కాంతి ముందు ఎలాంటి నక్షత్రాలైనా సరే కాంతి తక్కువగానే కనిపిస్తాయి. కాబట్టి నువ్వు చేసే పని ఏదైనా సరే జీవితంలో నీకు ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా వచ్చి తీరుతుంది. కాబట్టి మంచినే చేయటానికి నువ్వు ఎప్పుడూ ముందుగా ఉండు. ఏమీ లేకుండా పుట్టి అన్నీ కావాలని పరిగెత్తుతూ ఉన్న నీ జీవితం ఇది వచ్చి నీకు ఎంతగానో తగదు. ఏది కూడా శాశ్వతం కాదని తెలిసి కూడా నువ్వు ఎందుకు ఆరాటపడతావు? నిన్ను, నీ మాటలను ఎవరైనా విమర్శించారు అనుకో, వారితో వాదించి సమయాన్ని వృధా చేసుకోవద్దు. వాళ్ళని పట్టించుకోకుండా పక్కకు వెళ్ళిపో. కొద్ది రోజుల తర్వాత తిరిగి చూడు, వాళ్ళు మరికొందరిని విమర్శిస్తూ ఉంటారు. వాళ్ళు అక్కడే ఉండిపోతారు. కానీ నీ గమ్యం మాత్రం నీ లక్ష్యం పైన వెళ్ళాలి. అప్పుడు వాళ్ళకంటే ముందంజలో నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో అది తప్పకుండా సాధిస్తావు. ఎవరో ఏదో అన్నారని మధ్యలో ఆగితే నీ జీవితం నువ్వు సంతోషంగా జీవించేదెలా? నీ లక్ష్యాన్ని సాధించేదెలా బిడ్డ? కాబట్టి ఈ సాయి మాటలను ఆచరించమ్మా, నీకు అంతా శుభమే జరుగుతుంది. ఇప్పుడు నువ్వు ఉన్న అయోమయ స్థితి నుంచి బయటపడ్డావు కదా, ఇక నీ జీవితం అంతా శుభమయం. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.